హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేంద్రను. ఆగస్టు ఇరవై నాలుగున రెండు వేల ఇరవై ఐదున zee writers room, మీరు జీ తెలుగులో యాడ్ ఇస్తూ ఉంటారు, చూసే ఉంటారు. అప్కమింగ్ రైటర్స్కి ఇది ఒక మంచి అవకాశం. మనలో ఉన్న టాలెంట్ని నిరూపించుకోవటానికి ఇది ఒక మంచి ప్లాట్ఫాము. ఇక నేను కూడా వెళ్ళటం జరిగింది. చూశారు కదా అక్కడ zee writers room, దానికి సంబంధించి ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఆడిషన్ ఎలా ఉంటుంది అనేది, ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత నేను దానికి సంబంధించిన రైటర్స్కి సంబంధించిన స్కిల్ టెస్ట్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్, అదేవిధంగా వాళ్ళు ఒక లైన్ ఇచ్చారనమాట సినిమాకి సంబంధించి, కథకి సంబంధించి. దాని మీద ఆ లైన్ మీద మనం కథ బేస్ చేసుకుని రాయాలన్నమాట. అది ఏ జోనర్ అయినా వాళ్ళే లైన్ ఇచ్చి స్టోరీ రాయమంటారు, రాసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అలా ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాను, అది రాశాను కదా, మొత్తం రాశాను. ఇవి వాళ్ళు ఇచ్చిన పేపర్స్ అనమాట, వాళ్ళే ఇస్తారు పేపర్స్. ఇక నేనైతే బాగానే రాశాను, చూద్దాం.